ఆ పట్టు క్లాత్ పైన హెవీగా చేయించిన మగ్గం వర్క్. ఇది పికాక్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కు ఫుల్గా వస్తుంది, నెక్ సింపుల్గా వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్స్ ఫుల్గా వస్తుంది. ఇది కూడా మగ్గం వర్కే. బ్యాక్ నెక్ కూడా ఇలా సింపుల్గా వస్తుంది, సూపర్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది కంప్యూటర్ వర్క్. దీంట్లో కలర్ కాంబినేషన్ మీకు 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కాంబినేషన్ నచ్చితే అది తీసుకోవచ్చు. ఈ కలర్స్లో మనం కొన్ని వీడియో తీసి పెట్టాము. మీకు ఆ కలర్లలో ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసిన డిజైన్ కూడా మనకు ఈ హెవీగా చేయించిన కంప్యూటర్ వర్క్ ఈ డిజైన్లోనే. తర్వాత ఇది కంప్యూటర్ వర్కే అండి. ఇది కూడా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ డిజైన్లో కలర్స్ కూడా నేను కొన్ని పెట్టాను. ఈ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత ఇది కూడా మగ్గం వర్కే. ఇది కూడా హెవీగా ఉంటుంది హ్యాండ్స్కు. బ్యాక్ నెక్ వచ్చి సింపుల్గా ఉంటుంది. ఇది చాలా సూపర్గా హెవీగా అనిపిస్తుంది. మీరు ఒకసారి చూడండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.